పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా చేవెళ్ల పార్లమెంటు ప్రాంతంలోని మహేశ్వరం అసెంబ్లీ నియోజకవర్గం సరూర్ నగర్లో జరిగిన కాంగ్రెస్ జనజాతరలో హస్తం పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ, సీఎం రేవంత్ రెడ్డి తదితర నాయకులు పాల్గొన్నారు. పదేండ్ల బీజేపీ పాలన వైఫల్యాలను ఓటర్లకు వివరించారు. ఓట్లను అభ్యర్థించడం జరిగిందన్నారు. బీజేపీని నమ్ముకుంటే బీసీలకు బూడిదే మిగులుతుందని చేవెళ్ల కాంగ్రెస్ అభ్యర్థి జి రంజిత్ రెడ్డి పేర్కొన్నారు. బీజేపీ జాతీయ మేనిఫెస్టోలో కనీసం బీసీల ప్రస్తావనే లేదని ఆయన గుర్తు చేశారు. బడుగు బలహీన వర్గాలకు కాంగ్రెస్ పార్టీయే అభయ హస్తమని తెలిపారు. గురువారం వికారాబాద్ పట్టణ కేంద్రంలోని గౌలికర్ ఫంక్షన్ హాల్లో బీసీ సంఘాల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి బీసీ సంఘం అధ్యక్షులు జూజుల శ్రీనివాస్ గౌడ్, తెలంగాణ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ తదితర నాయకులు హాజరయ్యారు. ఎంపీ రంజిత్ రెడ్డి పాల్గొని ప్రసంగించారు. బీసీలకు అవకాశం, అధికారం, ఆత్మ గౌరవం కాంగ్రెస్ తోనే సాధ్యమన్నారు. బీసీల పాలిట బీజేపీది భస్మాసుర హస్తమైతే కాంగ్రెస్ ది అభయ హస్తమన్నారు. పార్లమెంటులో బీసీ బిల్లు పెట్టి చట్టసభల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు అమలు చేయాలన్న డిమాండ్ను కాంగ్రెస్ పార్టీ నెరవేరుస్తుందని హామీ ఇచ్చారు.